కరీంనగర్లో ఎట్లా ఎండ కొడుతుంది. బ్రిడ్జ్ వెంకట్రావుపల్లి బ్రిడ్జ్ ఏనాది? కొదురుపాక. కొదురుపాక బ్రిడ్జ్ అవతలనేమో ఎండ కొడుతుంది, కొదురుపాక బ్రిడ్జ్ అవతలనేమో వర్షం పడి మొత్తం ఇంకో రోడ్ల మీద నీళ్ళ. ఏమనుకున్నా అంటే బాగా రోజులు అవుతుంది ఒక ప్రాపర్గా ఇంట్రడక్షన్ ఇచ్చి వీడియో తీసి జర గటేటి పోయినాక చేద్దాము అని అనుకున్నాం కదా. కానీ ఇల్లు ఇంత పెద్ద వింత. ఏం వింత అంటే కరీంనగర్లో కొట్టే ఎండకు దెబ్బకు అద్దాలు పెడితే ఈడేమో మొత్తం పొట్టు పొట్టు వర్షం పడి నీళ్లు జమ అయినాయి. కరీంనగర్కి ఏమైతుంది అర్థమవుతలేదు. పొద్దంతా ఎండ కొడుతుంది, ఆ ఎండలనే వర్షం స్టార్ట్ అవుతుంది, రాత్రి అయితే చలి పెడుతుంది. ఎన్ని నీళ్ళు, ఎంత వర్షం, మనకేమో ఎండ చంపుతుంది ఆడ. అన్నట్టు కరీంనగర్లో కరీంనగర్లో అని ముచ్చట చెప్తుంది. ఇప్పుడు మనం ఎటు పోతున్నాం తెలియదు కదా, మనం వెళ్తున్నాం ఇప్పుడు సిరిసిల్ల. ఇక డేట్లు ఎందుకు లేన్రి ఇవాళ, కానీ మధ్యాహ్నం 2:20 అవుతుంది సమయం. మనం వెళ్తున్నాం సిరిసిల్ల. ఎందుకు వెళ్తున్నాం చెప్పచ్చు?
రథం చూడడానికి.
రథం పండగ. రథం పండగ సిరిసిల్లలో ఏంది అంటే దసరా తర్వాత వచ్చే ఏదో ఒక డే, స్పెషల్ డే, పౌర్ణమి రోజు రథం తిప్పుతారు వెంకటేశ్వర స్వామిది సిరిసిల్లాల. ఇది మనకు ముందు గుర్తు లేక ఇప్పటికి చాలాసార్లు వచ్చినాము, చాలా ఇయర్స్ వచ్చినాము. మన దాంట్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి. సంక్రాంతి అప్పుడు అని అనుకున్నాము, అనుకోకుండా మనకి ఒక స్నాప్ రావడం వల్ల ఈ రోజే రథం అని తెలిసి హుటాహుటిన కరీంనగర్ నుంచి సిరిసిల్లకు బయలుదేరినాము. ఏంటంటే అక్కడ నంది కమాన్ వస్తుంది కదా, అక్కడికి వచ్చినాక వీడియో స్టార్ట్ చేద్దాము అని అనుకున్నా. కానీ బ్రిడ్జ్ కాడ అషు నీళ్ళు వచ్చినాయి లేచి చూడే అని అంటే లేచేసరికి బ్రిడ్జ్ అవతల ఎండ కొడుతుంది, బ్రిడ్జ్ అవతల వర్షం పడి ఉన్నది. ఏదైనా ఇట్లా ప్రాపర్గా చేస్తాను అనుకుంటే దానికి ఉల్టా ఉల్టానే అవుతుంది. పర్లేదు, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. Hello guys, welcome back to our channel My Little Queendom. ఈ రోజు మనం వెళ్తున్నాం సిరిసిల్లాకి, సిరిసిల్ల కాదు, సిరిసిల్లాకి రథం పండగ చూడటానికి. పదండి, అక్కడ వింతలేంటో విశేషాలు ఏంటో మన వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. మన ఛానల్లో ఈ రోడ్డు చూపించి చాలా చాలా రోజులు అవుతుంది కదా, ఎందుకంటే మనం ఇటు దిక్కు వచ్చుడు మార్చిలో వచ్చినామంటే మళ్ళీ రాను కదా. సిరిసిల్లాకి మార్చిలో వచ్చాము మా బన్నీ పెళ్ళి అప్పుడు అంటే మళ్ళీ రాలే ఇక. బన్నీ అంటే కోడలు బన్నీ, చెల్లె బన్నీ కాదు.
అయ్యో, పప్పేనా?
పప్పే.
హాయ్ బావా.
ఆయన ఆయన మా సార్ని సూర్యనారాయణ రెడ్డి సార్ని అడిగి చెప్తాను.
ఎప్పుడు వచ్చింది? ఇప్పుడేనా? <laughs> అందంగానే ఉన్నావు దాలుడా, ఏం రుద్దుకుంటాను? అల్లుడా అల్లుడా.
ఏమైనా తింటా అంటే బబ్లు?
ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నాడట.
రైస్.
బక్కగా అయినావా బబ్లు?
నేను ఒకసారి రేపు అడిగి చెప్తాను. నేను కాలేజ్కి వెళ్తాను రేపు.
అట్లా ఫ్రైడ్ రైస్.
సార్ రేపు వస్తాను.
ఏం ఫ్రైడ్ రైస్?
నేను అడిగిన తర్వాత చెప్తాను.
ఎవరికి ఫ్రైడ్ రైస్ తిన్నా?
నేనే. Hello guys, welcome back to our channel guys. Hello Janu. ఎందుకు? నేను రాలే రాలే. హలో.
గాయ్స్, దిష్టి తాకుతుందా గాయ్స్?
దిష్టి కాదు గాయ్స్, ట్యాన్ అవుతాం గాయ్స్. దర్శనంకి పైకి ఎక్క.
మరి మేము వచ్చినాక ఇక.
నేను ఆడ నిల్చుంటా.
రా మరి.
ఏమైంది? రాలే. ఏంటి గాయ్స్? నీకు ఫోన్, నాకు కూడా ఫోన్ కావాలి. జోనమ్మ. ఫోన్ నాకు బాబాయ్ లేపేస్తాం. పాను వాచెస్ కాదు, మోక్షగానికి మొబైల్ కావాలి.
ఐఫోనా?
Pink colour phone, blue colour phone. Venkanna, video తీసుకోవద్దని చెప్పిండ్రట మీరు, ఎందుకు?
So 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 so.
ఏంటమ్మా, ఏం కావాలి నీకు?
మీరే కావాలండి.
మా యూట్యూబ్ ఉంది చూడండి మీరు.
ఏంటి?
My Little Queendom.
తీసేస్తున్నారు, మన మీదనే ఎత్తేస్తారేమో.
నేను పోతున్నా ఇంటికి.
వింకన్నా,
చూస్తాడు.
ఓ వింకన్నా, ఇల్లు ఏమి వినబడుతుంది?
వినబడతలే. అది తీస్తాడు, 10th తీస్తాడు.
బాబాయ్ ఇరగొట్టేసిందా? అయ్యా, పొట్టు పొట్టు కొడతారు రమ్మను. ఏ కదా, ఎందుకు ఇరగొట్టినావు కానీ?
నేను ఒక్కట్లే, నేను కొట్టింది.
ఆగో.
సేమియా ఖీర్.
సేమియా ఖీర్, సేమియా పాయసం, తీయ తీయ వాసన వస్తుంది. ఆశీషు వాళ్ళ అన్నయ్య, వాళ్ళ అమ్మమ్మ. హే బబ్లు, హే బబ్లు, ఏ అబ్బులు బబ్లు, ఏం చేస్తున్నావు?
టీ బబ్లు కాదు.
హే అన్న, హాయ్ గాయ్స్ అనాలి. అను జాను, అను.
Hi guys.
Hi guys Anu, welcome to our channel చెప్పు. అయ్యో అయ్యో, కాదు, శాంసంగ్ ఫోల్డ్ ఇది, ఫోల్డ్ 20 ప్రో మ్యాక్స్. ఇద్దరికిద్దరు సేమ్ సేమ్ ఉన్నారు.
కిందనే ఉంది, ఒకటే ఉంది. అప్పుడు నేను కొట్టింది, ఎందుకు కొట్టింది ఆడు మరి?
అనుకుంటే బయట కట్టరా.
అయ్యో, ముగ్గురు మరదల్లా ముద్దుల వదిన కదా.
ఇంకిద్దరు వచ్చి కొడతారు ఇక. ఎన్ని రోజులైంది?
అర్థంగా అర్థంగా పోతుంది. ఆయరా.
ఎప్పుడు వచ్చినావు? దౌర్జన్యం, ఆడబిడ్డల దౌర్జన్యం.
పోతే పోతుంది.
సాయి నిన్నేరా పడ్డవైపోయింది, ముఖం దాచుకుంటే ఏమత్తది ఇక. పిల్ల కావాలి నాత.
మనం అటే పోదాం బాబులు, ఆనే మంచిగా కనబడుతుంది.
ఇటు కదిలిందంటే.
అరేంజ్మెంట్స్ ఎట్లా తెలియాలా మరి? ఆ గుండు మీద పడకమంటది ఎవరికైనా.
చాలా ఇరుకుతుంది. చుట్టూ దుకాణదారులు ఉన్నారు, పక్కకు డ్రైనేజ్ ఉన్నది. దయచేసి మెల్లిగా వెళ్ళాలి. ఇక్కడ ముందుగా కొంచెం మెల్లిగా వెళ్ళాలి.
వామ్మో వామ్మో, వీళ్ళంతేంది అనుకుంటావు అనుకుంటావు.
మెల్లిగా మెల్లిగా వెళ్ళాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ. రైట్, మెల్లగా. గోవిందా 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 గోవిందా.
చూసిండ్రు కదా, అట్లా అయిపోయింది అన్నట్టు సిరిసిల్ల రథం పండగ దసరా తర్వాత. Full moon day. అదండి ముచ్చట. క్లాస్ ఎక్కియండి అమ్మా. మనం వచ్చేసాము సిరిసిల్ల, మనం వెళ్ళిపోతున్నాము కరీంనగర్. సమయం 7 అవుతుంది, ఎందుకంటే రేపు చాలా పనులు ఉన్నాయి మనకి. ఇది మోక్షగాన్ కోసం కొన్నాము, కనిపిస్తుందా? Like this. ఇదంటే ఇది, ఇదంటే ఇది, రెండు అంటే రెండు. అశు గారు చెప్పండి, ఎంజాయ్ చేశారా? ఎంజాయ్ చేశాడు, enjoy. That's all for today guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. బాగానే వస్తుంది వీడియో.